హాయ్ ఎవరివన్, ఈరోజు మెగా D S C twenty twenty five school assistant బయాలజీలో భాగంగా నైన్త్ క్లాస్ బయాలజీలోని fundamental unit of life అనే లెసన్ నుంచి కణ చరిత్ర, ఈ కణ చరిత్రకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని కానీ మీరు పూర్తిగా చూసినట్లయితే కణ చరిత్రకు సంబంధించి హిస్టరీ ఆఫ్ సెల్కి సంబంధించి ఏ క్వశ్చన్ వచ్చినా సరే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. గతంలో ఈ ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించి మనం రెండు వీడియోలు చేస్తున్నాం. ఆ రెండు వీడియోస్లో టెన్ క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు మనం లెవెన్త్ క్వశ్చన్ నుంచి డిస్కషన్ చేద్దాం. ఇక మనం ప్రశ్నల్లోకి కానీ వెళ్తే పదకొండవ ప్రశ్న, కణం గురించి తెలుసుకునే ప్రయత్నంలో జరిగిన సంఘటనలు వరుసగా. ఒకటి, కణాలన్నీ పూర్వమున్న కణాల నుంచే ఏర్పడతాయని సూచించడం. రెండు, చెరువు నీటిలో స్వేచ్ఛాయుత సజీవ కణాలను మొదటిసారిగా కనుగొనడం. మూడు, కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందించడం. నాలుగు, కణంలోని కేంద్రకాన్ని మొదటిసారిగా కనుగొనడం. ఇక్కడ ఉండేటువంటి ఈ సంఘటనలన్నింటినీ మనం వరుస క్రమంలో పేర్చాల్సి ఉంటుంది. ఆప్షన్ ఏ రెండు నాలుగు మూడు ఒకటి, ఆప్షన్ బి ఒకటి రెండు మూడు నాలుగు, ఆప్షన్ సి ఒకటి మూడు నాలుగు రెండు, ఆప్షన్ డి నాలుగు రెండు ఒకటి మూడు. జాగ్రత్తగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు మనం వరుసగా గుర్తు చేసుకున్నట్లయితే, సంవత్సరాల వారీగా గుర్తు చేసుకున్నట్లయితే ఈజీగా మనం ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయవచ్చు. ఆన్సర్ is option A రెండు నాలుగు మూడు ఒకటి. అంటే మొదట చెరువు నీటిలో స్వేచ్ఛాయుత సజీవ కణాలను మొదటిసారిగా కనుగొనడం అనేది ఇక్కడుండే సంఘటనల్లో మొదటిది. ఇది లీవెన్ హుక్ చేసినటువంటి పరిశోధనలో ద్వారా మనకు తెలిసిందే. అలాగే నాలుగవ సంఘటన కణంలోని కేంద్రకాన్ని మొదటిసారిగా కనుగొనడం ఎయిటీన్ థర్టీ వన్లో జరిగినటువంటి సంఘటన. అలాగే మూడోది కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందించడం ఎయిటీన్ థర్టీ నైన్లో జరిగినటువంటి సంఘటన. నెక్స్ట్ కణాలన్నీ పూర్వమున్న కణాల నుంచే ఏర్పడతాయని సూచించడం ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో జరిగినటువంటి సంఘటన. కాబట్టి option A is right answer అవుతుంది. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న కానీ చూసినట్లయితే, కణాలన్నీ పూర్వమున్న కణాల నుండి ఉద్భవిస్తాయని సూచించి కణ సిద్ధాంతాన్ని మరింతగా విస్తృతపరిచిన వారు? Option A Schleiden, option B Schwann, option C Purkinje, option D Virchow. ఇందాకటి క్వశ్చన్కి రిలేటెడ్గా ఈ క్వశ్చన్ అయితే మనకు కనపడుతుంది. ఆన్సర్ అయితే డెడ్ ఈజీ, మనం చదివి ఉన్నట్లయితే డెడ్ ఈజీగా మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయవచ్చు. Answer is Virchow. ఇందాకే చెప్పుకున్నాం, ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో విర్కోవ్ కణాలన్నీ పూర్వమున్న కణాల నుంచే ఉద్భవిస్తాయని సూచించడం జరిగింది. ఇదే కణ విభజన, కణ విభజనని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త విర్కోవ్. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందించిన వారు? Option A Purkinje, option B Robert Brown, option C Schwann, option D Schleiden. కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందించిన వారు. ఈజీ బిట్ ఇది, డైరెక్ట్ బిట్టు. Answer Purkinje. Eighteen thirty నైన్లో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని పర్కింజే అనే శాస్త్రవేత్త రూపొందించడం జరిగింది. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో చెరువు నీటిలో స్వేచ్ఛాయుత సజీవ కణాలను మొదటిసారిగా కనుగొన్నది? Option A Virchow, option B Robert Hooke, option C Robert Brown, option D Leeuwenhoek. Direct bit ఇది కూడా. మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో పదహారు వందల డెబ్బై నాలుగులో జరిగినటువంటి సంఘటన ఇది. ఆన్సర్ ఏంటో మీకు తెలిసిపోయి ఉంటుంది ఈ పాటికే. Answer is Leeuwenhoek. Leeuwenhoek మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో చెరువు నీటిలో స్వేచ్ఛాయుత సజీవ కణాలని మొదటిసారిగా కనుగొన్నాడు. అంటే ఏకకణ జీవుల్ని మొదటిసారిగా కనుగొన్నది ల్యూవెన్ హుక్. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త? Option A Virchow, option B Schleiden, option C Schwann, option D Purkinje. జాగ్రత్తగా ఆలోచిస్తే ఆన్సర్ చెప్పేయచ్చు, జాగ్రత్తగా కూడా ఆలోచించబడలే, ఈజీ బిట్ ఇది. ఆన్సర్ స్వాన్. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త స్వాన్. అలాగే పదహారవ ప్రశ్న, పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త. ఇందాకటి బిట్కి రిలేటెడ్గా ఉండే బిట్ ఇది. Option A Virchow, option B Schleiden, option C Schwann, option D Purkinje. మనకు చాలా దగ్గరగా ఆన్సర్ అయితే తెలుసు. Answer is Schleiden. Schleiden and Schwann. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో ఒకరు, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఒకరు కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు.
నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, బెండు ముక్కలోని కణాలను ప్రాథమిక సూక్ష్మదర్శిని సహాయంతో మొదటిసారిగా పరిశీలించిన శాస్త్రవేత్త. ఈ ప్రశ్నల్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇటువంటి ప్రశ్నలు ఎగ్జామ్లో వస్తాయి. Option A Purkinje, option B Robert Hooke, option C Robert Brown, option D Leeuwenhoek. Answer ఆలోచించండి, ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. Answer is Robert Hooke. మొదటిసారిగా కణాన్ని పరిశీలించింది రాబర్ట్ హుక్ పదహారు వందల అరవై ఐదులో. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, కణంలోని కేంద్రకాన్ని మొదటిసారిగా పరిశీలించిన శాస్త్రవేత్త. Option A Purkinje, option B Robert Hooke, option C Robert Brown, option D Leeuwenhoek. ఇందాక ఒక క్వశ్చన్ అడిగాం, దానికి ఆన్సర్ రాబర్ట్ హుక్ అని చెప్పాం. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం రాబర్ట్ బ్రౌన్. కేంద్రకాన్ని పరిశీలించిన శాస్త్రవేత్త బ్రౌన్. కణంలో కేంద్రకాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తకి అలాగే మొదటిసారి కణాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తకి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. రాబర్ట్ హుక్కి రాబర్ట్ బ్రౌన్కి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనము కేంద్రకము కేంద్రకము కేంద్రకంలో రావత్తుంది, అలాగే బ్రౌన్ బ్రౌన్లో రావత్తుంది, హుక్కు కణము. ఇక్కడ రావత్ అనేది రెండిట్లో కామన్గా లేదు. కేంద్రకంలో బ్రౌన్లో రావత్ అనేది కామన్గా ఉంది. దీన్ని మనం కొండ గుర్తుగా గుర్తుపెట్టుకుని కేంద్రకాన్ని మొదటిసారిగా గుర్తించింది రాబర్ట్ బ్రౌన్ అని గుర్తించుకున్నట్లయితే ఆటోమేటిక్గా రాబర్ట్ హుక్ గుర్తుంటాడు. ఇట్లా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది సంఘటనల్లో సరికాని సంఘటనలను గుర్తించండి. ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభైలో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొనేంత వరకు కణం యొక్క సంక్లిష్ట నిర్మాణాన్ని అర్థం చేసుకోవడం సాధ్యపడలేదు. ఆప్షన్ బి కణం జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం. ఆప్షన్ సి కణ సిద్ధాంతాన్ని ఇద్దరు శాస్త్రజ్ఞులు ప్రతిపాదించారు. ఆప్షన్ డి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పర్కింజే చెరువు నీటిలో సజీవ కణాలను మొదటిసారిగా పరిశీలించాడు. జాగ్రత్తగా మనం ప్రశ్నను అర్థం చేసుకోవాలి, సరికాని సంఘటనని గుర్తించాలి. ఇక్కడ ఉండేటువంటి సంఘటనల్లో కొన్ని సంఘటనలు ఈజీగా మనం ఐడెంటిఫై చేయగలిగేటట్టున్నాయి. ఒక రెండు సంఘటనలు మాత్రమే, ఆప్షన్ ఏ ఆప్షన్ డి మాత్రమే కొంచెం క్లిష్టతరంగా అనిపిస్తుంది. Answer is option D is right answer. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పర్కింజే చెరువు నీటిలో సజీవ కణాలను మొదటిసారిగా పరిశీలించాడు అనేది సరికాని సంఘటన. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పర్కింజే కణంలో ఉన్న ద్రవ పదార్థానికి జీవ పదార్థం అని నామకరణం చేశాడు. కాబట్టి డి is right answer అవుతుంది. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న, అన్ని మొక్కలు, జంతువులు కణాలతో నిర్మితమవుతాయని మరియు కణం జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనే కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు? Option A Schleiden, option B Schwann, option C Virchow, option D Schleiden మరియు స్వాన్. ఇక్కడ ఉండే ఆప్షన్స్ మొదటి మూడు కూడా కణ సిద్ధాంతానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలే. ఇక్కడ కణ సిద్ధాంతాన్ని మొదటిసారిగా ఇద్దరు శాస్త్రవేత్తలు ప్రతిపాదించడం జరిగింది. ఆ ఇద్దరు మనకు తెలిసిందే, ఆప్షన్ డి స్లేడన్ మరియు స్వాన్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. లైక్ చేసి ఉంచుకున్నట్లయితే మరలా మనం రివిజన్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. Thank you thank you for watching.